Welcome to sastv, నేను మీ ఆబిద్ హుసేన్. సో నెల్లూరులో తీసుకుంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది, ఆకాశం మేఘావృతమై ఉంది, చిరుజల్లులు కురుస్తున్నాయి, తుంపర్లు అని చెప్పి చెప్పుకుంటాం కదా మనం, చిరుజల్లులు కురుస్తున్నాయి. సో గాలిలో తేమ తీసుకుంటే 72.5% ఉంది. అలాగే వెదర్ ఉష్ణోగ్రతలు తీసుకుంటే 22 డిగ్రీలు అత్యల్ప ఉష్ణోగ్రత, 27 డిగ్రీలు అత్యధిక ఉష్ణోగ్రత నమోదవుతుంది. దీనికి కారణం ఏంటి అని మనం చూసినప్పుడు వాతావరణ శాఖ ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం అయితే నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కేంద్రీకృతమై ఉంది. దీని ప్రభావంతో ఈరోజు రేపు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని మరి వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అలాగే బాపట్ల, పల్నాడు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలియజేయడం జరిగింది. సో ఈ తీవ్ర వాయుగుండం ప్రభావం మన మీద కనిపిస్తుంది. ఈ మరికొన్ని గంటల్లో శ్రీలంక ట్రింకోమలి, జాఫ్నా మధ్య తీరం దాటేటువంటి అవకాశం ఉంది అని తెలుస్తుంది. ప్రధానంగా సంక్రాంతి టైంలో ఎప్పుడు కూడా ఇట్లా వాయుగుండాలు వచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది కొత్తగా మనం చెప్పుకోవచ్చు దీన్ని. సో మారుతున్న అంటే ప్రకృతి వైవిధ్యం ఏదైతే ఉందో మారుతున్న పరిస్థితుల కారణంగా, వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ పరిస్థితి వచ్చి ఉండవచ్చు అని మనం భావించవచ్చు. అయితే సంక్రాంతికి దీని ఎఫెక్ట్ పెద్దగా ఉండేటువంటి అవకాశం లేదు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంక్రాంతి అంటే మనకు ఉండేటువంటి పండుగల్లో పెద్ద పండుగ, చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో రంగవరులు వేసుకోవడం కానీ, కలర్స్ వేయడం కానీ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు మహిళలు. సో ఇంటి మహిళలు ఈ సంక్రాంతికి హ్యాపీగా జరుపుకోవచ్చు. ఇది నాకు తెలిసి మరికొన్ని గంటలు తీరం దాటేటువంటి అవకాశం ఉంది కాబట్టి రేపు మహా అంటే కొంచెం ఉండొచ్చు, ఎల్లుండికి ఆ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం లేదు. సో భోగిని మనం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు, సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవచ్చు. వాతావరణ శాఖ ఇచ్చినటువంటి అప్డేట్ అయితే ఇది. మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
గుండ్లపాలెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111.